అండి, సింపుల్గా టేస్టీగా రా మ్యాంగో చట్నీని అయితే చూపించబోతున్నాను. ఈ విధంగా చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తీయ తీయగా పుల్ల పుల్లగా వేడివేడి అన్నంలోకి అది ఎలానో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి నాసిక్ కడాయిలో ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, ఇప్పుడు ఒకటి చిన్న కచ్చ మామిడికాయ తీసుకొని పీల్ తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఆయిల్లో వేసేసుకోవాలి. మూడు పెద్దగా కట్ చేసిన టమాటాలు, ఒక ఎనిమిది వరకు పచ్చిమిర్చి, పది వరకు వెల్లుల్లి రెబ్బలు, వన్ స్పూన్ పసుపు వేసేసి ఒకసారి బాగా ముక్కలు మంచిగా బాగా మిక్స్ అయ్యేంతవరకు కలుపుకొని పది నిమిషాల వరకు మనం మూత పెట్టేయాలి. సిమ్లో ఇలా పెట్టడం వల్ల ముక్కలు అనేవి చాలా వరకు మంచిగా మెత్తబడతాయి. పది నిమిషాల తర్వాత తిరిగి చూస్తే ముక్కలన్నీ మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిక్సీలో వేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ కప్ వరకు బెల్లం వేసేసి మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు ఒక బౌల్లో కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు వేసేసి ఈ పోపుని చట్నీలో వేసేసుకొని తినడమే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.